హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఇది వచ్చేసి నిన్న ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాం అనమాట. దానికోసమే రెడీ అవుతున్నాము. మా దీవెన వాళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయారు. పిల్లని రెడీ చేస్తే నాకు కొంచెం చాలా ఒక పెద్ద పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. లేదంటే నేను రెడీ అయిన తర్వాత ఇంకా శారీ వేసుకున్న తర్వాత అలవాటు ఉంటే ఓకే, కానీ ఎక్కువ రెగ్యులర్గా అయితే కట్టుకోం కాబట్టి శారీ వేసుకున్న తర్వాత కట్టుకున్న తర్వాత రెడీ చేయాలంటే కొంచెం ఇదిగా ఉంటుంది. ఇంకా జడ మాత్రం అదొక్కటైతే వేస్తాను. దీవెనకి ఏమేమి డ్రెస్ కావాలి ఇవన్నీ కూడా తీసి పెట్టేస్తాను. మా దీవెన బాబు స్నానం చేసి వేరే డ్రెస్ వేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు ఇంకా వాడు just pant, shirt, T shirt ఏదో ఒకటి తగిలిచ్చేసుకోవడమే కాబట్టి అయిపోద్ది. నా జుట్టు చూడండి, మొత్తం వాటర్కి మొత్తం హెయిర్ ఫాల్ అయిపోయింది. ఇంకా నేను కొంచెం హెయిర్ కట్ చేయించుకుందాం అనుకున్నాను. ఇవి వచ్చేసి నిన్నటి పూలు అనమాట. నిన్న ఈవెంట్కి వెళ్ళాం కదా మదర్స్ డే స్పెషల్ దానికి, అప్పుడు తీసుకున్న పువ్వులు అది పెట్టుకున్నాము. అంటే మేము ఒక 2 అవర్స్ ఏం పెట్టుకున్నాం అనమాట. తర్వాత అదే కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. మొత్తం సాగిపోయాయి. జుట్టు అటు ఇటు కూర్చొని లేచి జుట్టులో అటు ఇటు తిప్పి కారులో జర్నీలో అటు ఇటు చేసేసరికి కొంచెం లూజ్ అయిపోయాయి అనమాట. దాన్ని ఇంకా కొంచెం దగ్గరికి వేసేసి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము. బాగానే ఉన్నాయి, కాకపోతే ఇవి అంత చిన్న చిన్న మొగ్గలుగా ఉన్నాయి, మీ పసి మొగ్గలుగా ఉన్నాయి మేము తీసుకొచ్చినప్పుడు. ఒక 2 అవర్స్ తర్వాత భలే అయ్యాయి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇప్పుడైతే చాలా బాగా అచ్చం ఇంకా మల్లెపూలు మనం చెట్టు మీద పూసినప్పుడు ఎలా ఉంటాయి అలా అయ్యాయి. కలర్ కూడా తెల్లగా వచ్చాయి అనమాట. ఇంకా చాలా అనిపించాయి. ఎక్కువగా పెట్టుకోం కదా, ఒక 3 మూరలు ఒకేసారి ఇట్లా పెట్టుకునేసరికి తలంతా లాగినట్టుగా అనిపించింది. అందులో నా జుట్టు అయితే కొంచెం పలుచగా ఉంటుంది, లాంగ్గా ఉంటుంది కానీ కొంచెం పలుచగా ఉంటుంది అనమాట ఫస్ట్ నుంచి అంతే. ఈ పూలు పెట్టేసరికి లాగినట్టుగా అయిపోయింది. సుంతానికి అయితే తలనొప్పి వచ్చిందంట, అందుకే కనకాంబరాలు ఇష్టం అంట. నాకు కనకాంబరాలు అంత ఎక్కువ ఇష్టం ఉండదు, మల్లెపూలు ఇష్టము. దాంట్లో అక్కడక్కడ కనకాంబరాలు వేసి అల్లుతాం కదా, అవైతే ఇంకా బాగా ఇష్టము. ఫైనల్గా రెడీ అయిపోయాము. చూడండి, మా దీవెననేమో గ్రీన్ ఫ్రాక్ వేసేసుకుంది. తర్వాత మా దీవెన్ బాబు ఏమో వైట్ టీ షర్ట్ వేసుకొని ఒక ఫార్మల్ ప్యాంట్ అయితే వేసుకుంది. ఇంకా సుంతావనకు కూడా పూలు ఆగట్లేదు, వెనక క్లిప్ లీవ్ హెయిర్ పెట్టి క్లిప్ పెట్టింది కదా, దాని మించి జారిపోతూ ఉన్నాయి. ఫైనల్గా అయితే ఫంక్షన్కి అయితే వచ్చేసాం అనమాట. దీవెన్ సింపుల్గా వచ్చాడు, వాడికి ఎండ కొడుతుందని మామూలుగా ఉండదు ఉబ్బా. బాబుకైతే అన్నప్రసన్న అనమాట, అది గుళ్ళో చేసుకొని వచ్చి ఇంటి దగ్గర ఫంక్షన్ చేశారు. ఒక డ్రెస్ అయితే తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇంకా వాళ్ళకి బొట్టు పెట్టేసి అక్షింతలు వేసి బాబుకు తీసుకొచ్చిన డ్రెస్ అయితే ఇచ్చేసాము. ఇంకా భోజనాలు కూడా చేసేసాం అనమాట. ఈ సారీ అయితే నేను అసలు యాక్చువల్గా అనుకోలేదు ఈ ఫంక్షన్ ఉంటుంది అనుకుని, నేను అయితే ఒకటే సారీ తెచ్చుకున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఆ వీడియో కూడా పెట్టాను. మొన్న వెళ్ళా అనమాట, వెళ్ళి ఒక సారీ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంక ఈ సారీ అయితే ఈ ఫంక్షన్ అయితే అనుకోకుండా వచ్చింది కాబట్టి సుంత వదిందే ఉంటే సారీ ఒకటి, బ్లౌజు అవి స్టిచ్చెస్ తీసేసుకొని కొన్ని కుట్లు ఇప్పేసి చేసేసాను. మొత్తానికైతే అక్షింతలు వేసి డ్రెస్ ఇచ్చేసి ఫుడ్ అయితే తినేసి వచ్చాము. ఇంకా ఇదే వ్లాగ్లోనే మనకి మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కూడా తీసాను అనమాట. శారీ తెచ్చుకున్నాను. ఇంకోటి కొత్త కారం అది పట్టించిందంట, కారం ఒక డబ్బాలో పెట్టేసి ఇచ్చింది. వాడుకో కొత్త కారం కదా, నా దగ్గర లాస్ట్ ఇయర్దే ఒక పెద్ద డబ్బా నుండి ఇచ్చింది. 4 kgs 5 kgs ఉంటుంది, అదే ఇంకా చాలా ఉంది. అది పాతది కదా కొత్తది ఇది అని అక్కడికే వెళ్తున్నాము. అదే ఒక చిన్న బిట్ అయితే తీసాను అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ కారం డబ్బా, కొంచెం పెసర్లు ఉంటే అవి సిరింది, కొంచెం పప్పు వండుకోవడానికి, కొన్నేమో గారెలు అవి చేసుకోవడానికి. ఇదేం మొన్న మా పిన్ని వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, మేము వెళ్ళకూడదు అనేసి. అప్పుడు నేను ఇంకా ఎమ్మటే వచ్చేసి వచ్చాను, కలిసేసి కనపడి వచ్చాను అనమాట. అప్పుడు గిఫ్ట్ ఇచ్చారు, నీకు బాక్స్ ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్, నీ బాక్స్ నీ బీరువాలోనే పెట్టామని చెప్పింది. చూడండి మా అమ్మే శారీ తీసిస్తుంది, అంటే నేను ముట్టుకోకూడదు, బీరువా టచ్ చేయకూడదు కాబట్టి శారీ నాకు ఏది కావాలో అన్నీ చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే ఇంకా ఆల్రెడీ చూసేసారు ఆ వీడియో, మీరు చూడకపోతే చూడండి, ఒకవేళ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మదర్స్ డే స్పెషల్గా మన ఖమ్మంలోనే ఒక చిన్న సన్మానంగా మదర్స్ అందరికీ చేశారు. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేసామన్నమాట, ఇన్వైట్ చేశారు. రోజా మేడం పెట్టిన శారీ కట్టుకున్నాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే కామెంట్ బాక్స్లోకైనా ఫస్టే ఇస్తాను, చూడండి. శారీస్ అన్నీ తీసి రావట్లేదు, బాగా బరువు అయిపోయాయి కదా. ఇందులో అయితే కట్ అయ్యి తక్కువ, చూసుకొని మురుసుకునేవి ఎక్కువ అనమాట. అంటే పడే బుద్ధి కాదు, మెమొరీగా ఉన్నవి తీయబుద్ధి కాదు, కట్టుకోబుద్ధి కాదు. అది అందులో ఈ ఎండాకాలం కాబట్టి అసలు మామూలుగా ఉండదన్నమాట. ఎండకి, వేడికి, చెమటకి శారీస్ డ్రెస్సులే కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు. కాకపోతే కొన్ని కొన్ని ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వాటికైతే శారీస్ అయితే ఇంకా మన ట్రెడిషనల్ కాబట్టి తప్పదు, కట్టుకోక తప్పదనమాట. బాగుంటుంది డ్రెస్ కంటే శారీలోనే బాగుంటాము ఉంటుంది, కానీ కొంచెం డ్రెస్సులు అలవాటు అయ్యి కంఫర్ట్నెస్ అనేది ఉండదన్నమాట. ఇది అయితే తీసుకుందాం అనుకున్నాను, ఇంక ఇది తీయమని చెప్పాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ బీరువాలో పెట్టేసింది. ఆ బాక్స్ కూడా నాది కూడా నాకు కవర్లోనే వేసేసింది అనమాట. తీసుకెళ్ళు వాడుకో, ఇక్కడ ఉంటే ఏం చేస్తుందని. మా చెల్లికి, నాకు, మా అమ్మకి ఇచ్చారు. ఫైనల్గా అయితే శారీస్ అన్నీ లోపల పెట్టేసి ఆ కవర్లో పెట్టేసింది. నేను బయటకు వచ్చాను, ఏంటిది ఇక్కడ చూస్తే మొత్తం నల్లగా అనిపించింది. ఏంటిది అని చూస్తే పట్టుకుని చూస్తే మట్టి అంట, రేగడి మట్టి, బంక మట్టి ఉంటుంది కదా, అది మొక్కలకి వేద్దామని తీసుకొచ్చింది. అక్కడ నుంచి చూస్తే నేను అది ఏందో అనుకున్న, దూరం నుంచి చూసి వచ్చినప్పుడు స్టార్టింగ్లో చూసాను ఇంట్లో నుంచి బయటికి, కానీ దగ్గరికి వెళ్ళి చూశాను. అన్నం తింటావా అని చెప్పింది మా అమ్మ, అడిగింది. అడిగితే నాకు ఇప్పుడే తినేసి వచ్చా నేను, వద్దులే అని చెప్పాను.
చూడండి తీసింది పెట్టికోటు, బ్లౌజ్ అన్నీ తీసింది. ఒక కవర్ ఎతుకుతుంది అనమాట. ఇంకా బాక్స్ కూడా తీసుకెళ్ళని ఇప్పుడు గుర్తొచ్చింది. మంచిగానే ఉంది, గట్టిగా ఉంది, వాడుకో ఏదన్నా కర్రీస్ రైస్ ఏదన్నా ఒకటి పెట్టుకోవడానికని. టీవీ అయితే చాలా రోజులు 2 years అయిపోయింది టీవీ కనెక్షన్ ఇప్పించేసి టాటా స్కైది. 2 అసలు పనికి వస్తుందో రాదని పక్కన వాళ్ళ ఇంటికి వస్తే మా అమ్మ కూడా సెట్ చేయించుకుంది అనమాట. దానికి ఒక టేబుల్ లేదనేసి సిగ్నల్ బాక్స్ అది అందదని పైన సబ్జా ఉంటుంది కదా దానిపైన పెట్టి టీవీ దాని దగ్గర పెట్టారు. అంత హైట్లో పెట్టుకున్నామంట. నేను చూసేది ఎప్పుడో ఒకసారి పాడైపోద్దని 1 మంత్కి బ్యాలెన్స్ వేయించానండి. చూడండి ఎంత హైట్లో పెట్టేసింది. ఇదండి ఈరోజు మన వ్లాగు. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే మీకు షార్ట్ వీడియోస్ కావాలనుకున్నా లాంగ్ వీడియోలో పెట్టని కొన్ని కొన్ని వీడియోస్, కొన్ని కొన్ని బిట్స్ కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఇక్కడైతే పప్పు సపరేట్ చేస్తుంది, వేయించింది పచ్చిది అంతా కూడాను చేసి వేయించింది ఏం పప్పు వండుకోవడానికి. చింత చిగురు సీజన్ కాబట్టి బాగుంటుంది పెసరపప్పులో. పచ్చి చింతకాయలు, చింత చిగురు, మామిడికాయ ఏదైనా వేసి వండుకోవచ్చు. ఎండాకాలం పెసరపప్పే చలవ చేస్తుంది, కందిపప్పు కంటే కూడా గ్యాస్ ప్రాబ్లం అయితే ఏం రాదు. ఇంకా గారెలకేమో పెసర్లు నూనె రాసి ఎండబెట్టేసి ఇసురాయిలో వేసి ఇసిరి చెరిగి పొట్టు చాలా వరకు తక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను అన్ని సింక్లో ఇట్లా పడేస్తానని చాలా వరకు పొట్టు అయితే తీసేసింది. ఇంకా లైట్గా ఉందనమాట. మామూలుగా ఎండబెట్టి నూనె రాసి ఎండబెట్టి ఇసిరిన తర్వాత మళ్ళీ రోట్లో వేసి పోటేస్తారు, అప్పుడు చెరిగితే చాలా వరకు పొట్టు పోయిద్ది. అలా చేసేసేది అనమాట మా అమ్మ 2 సార్లు పోటేసి. నాకు ఇంకా ఈజీ అయిపోయింది. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాను, బొబ్బరి పప్పు కూడా అలాగే పొట్టు లేదేంటి కొనుక్కొచ్చారా ఎక్కడ దొరికింది అని. బొబ్బర్లు హైదరాబాద్లో బొబ్బర్లు దొరుకుతాయి కానీ బొబ్బరి పప్పు అయితే దొరకదు. లాస్ట్ టైం బొబ్బరి పప్పు తీసుకెళ్ళాను అనమాట. మా వాళ్ళు అసలు తినరు, నాకు చాలా ఇష్టం గారెలు కానీ దీవెన కానీ మా వారు కానీ తినరు అనమాట. అందుకే నేను ఎక్కువ చేయను. ఇంక ఈసారి మా చెల్లి తీసుకొచ్చింది పెసర్లు, అవన్నీ పప్పు చేసి నేను తీసుకెళ్ళి అనవసరంగా వేస్ట్గా అది పుచ్చబెట్టడం తప్ప ఏం చేయను అనేసి మా అమ్మకే ఇచ్చాను, శుభ్రం చేసి ఇవ్వు నాకు రాదని. అయితే ఇంకా పెసర్ల పప్పు కూడా సపరేట్ సపరేట్ చేసి ఇచ్చేసింది. ఒక దాంట్లో వేయించింది, ఒక దాంట్లో పచ్చిది కవర్లో పోసింది. ఇంకా మిగిలింది కొంచెం ఒక డబ్బానో ఏమో ఉంటే ఇంకా డబ్బాలో పోసుకుంది అనమాట. అప్పుడప్పుడు నువ్వు చేసుకుంటావు కదా తీసుకొని. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చడి కారం పట్టించాను కదా, తీసుకు మొత్తం పట్టించేసి ఆరబెట్టి చల్లారబెట్టి డబ్బాలో పోసి మూత పెట్టి పెట్టుకుంటుంది. ఇంకా చింతపండు కానీ కారం కానీ పల్లీలు కానీ అన్నీ సమ్మర్లోనే తీసుకొని పెట్టుకుంటుంది అనమాట. పప్పులు అవన్నీ మా అమ్మ అవన్నీ ఫ్రిడ్జ్లో పెడుతుంది. కూరగాయలు ఏ రోజుకి ఆ రోజు తీసుకొచ్చుకుంటుంది అనమాట. ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ ఉంటుంది, దాంట్లో ఓన్లీ పాలు, కారం, పచ్చళ్ళు ఇవే ఉంటాయి.
అది కలర్ కనపడట్లేదు, కొత్త డబ్బాన పాత డబ్బాన లోపల ఉంటే తెలియట్లేదు అనేసి చీకటిగా ఉంటే బయటికి వెళ్ళి చూస్తుంది. ఇంకా కారం అయితే రెడ్గా ఉంది. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది మా అమ్మ వాడేది. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. నార్మల్ కారం 2-3 స్పూన్లు వేసేదానికంటే ఒక స్పూన్ కారం వేస్తే సరిపోద్ది అనమాట. ఇది ఇవన్నమాట తీసుకొచ్చింది. చాలామంది అంటారు అన్ని మీ అమ్మ దగ్గర నుంచి తీసుకెళ్తావు, మీ అమ్మకి మనం ఇచ్చే మనం ఇస్తాము, తీసుకొచ్చుకుని అయినా పుట్టింటి నుండి తెచ్చుకోవడం ఆడపిల్లలకి అదొక అదృష్టం, అదొక హక్కు అనమాట. నేనైతే అలాగే ఫీల్ అవుతాను. ఎంత ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఏదో ఒకటి ఖాళీ చేతులతోనైతే.